రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి వేళయింది. రెండు రోజుల్లో ముహూర్తం ఖరారు. అట్టహాసంగా ప్రారంభించనున్న ప్రభుత్వం. నలభై వేల కోట్ల పనులకు టెండర్లు ఖరారు. రాజధాని అమరావతికి మంచి రోజులొచ్చాయి. గత ఐదేళ్లుగా నిలిచిన నిర్మాణ పనులు తిరిగి ప్రారంభం కాబోతున్నాయి. దీనికి ఒకటి రెండు రోజుల్లో ముహూర్తం ఖరారు చేయనున్నారు. ఈ నెల పన్నెండు నుంచి పదిహేను లోపు పనులు ప్రారంభించనున్నారు. కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చాక అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా రుణం కోసం ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, హడ్కోలతో ఒప్పందం చేసుకుంది. తద్వారా దశలవారీగా ముప్పై ఒక్క వేల కోట్లు రానున్నాయి. నిలిచిపోయిన పనులకు ఈ ఏడాది జనవరిలో సిఆర్డీఏ, ఏడీసీఎల్ టెండర్లు ప్రక్రియ ప్రారంభించాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల టెండర్ల ఖరారు ఆలస్యమైంది. కోడ్ తొలగిపోవడంతో ప్రక్రియ వేగవంతం చేసింది. ఇందులో భాగంగా గుత్తేదారులను ఖరారు చేశారు. భవనాల ఆకృతుల్లో మార్పులు ఉండవని తెలిసింది. అమరావతిలో తొంభై పనులు చేయాలని నిర్ణయించారు. నలభై ఎనిమిది వేల కోట్లతో డెబ్బై మూడు పనులకు ప్రభుత్వం పరిపాలనా ఆమోదం తెలిపింది. వీటిలో నలభై వేల కోట్ల విలువైన అరవై రెండు పనులకు టెండర్లు పిలిచారు. ఫైనాన్షియల్ బిడ్ల పరిశీలన అనంతరం ఏజెన్సీలను ఖరారు చేశారు. వీటికి సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగే సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో లాంఛనంగా ఆమోదం తెలపనున్నారు. తర్వాత గుత్తేదారులతో ఒప్పందం చేసుకుంటారు. ఇప్పటి వరకు పిలిచిన టెండర్లలో నాలుగు పనులకు ఒక్క బిడ్ కూడా దాఖలు కాలేదు. జియో, ఎన్జీఓ క్వార్టర్ల పనులకు పిలిచిన టెండర్లకు ఎవరూ ముందుకు రాలేదు. వీటికి కొత్తగా టెండర్లు పిలిచేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఎనిమిది పనుల టెండర్లను తెరిచారు. రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లలో మౌలిక వసతుల కల్పనకు టెండర్ల గడువు ఐదవ తేదీతో ముగిసింది. బంగ్లాలకు సంబంధించి రెండు పనుల టెండర్ల గడువు ఏడుతో ముగిసింది. సాంకేతిక బిడ్లను తెరిచి అర్హతలను పరిశీలిస్తున్నారు. వీటిని రెండో కమిటీ పరిశీలనకు పంపనున్నారు. ఐకానిక్ టవర్ల పునాదుల పటిష్టత పరిశీలించాక నిర్మాణానికి టెండర్లు పిలవనున్నారు. ఇప్పటికే దాదాపు అన్ని పనులకు పీఎంసీ, ప్రాజెక్టు మేనేజ్మెంట్ కన్సల్టెంట్ ల నియామకానికి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ను పిలిచారు.